ఖమ్మం జిల్లా ప్రజలకు మరియు మా విద్యా సంస్థలో Vijaya engineering college, Kavitha degree college, Browns pharmacy college విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు నా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే పాత్రికేయ మిత్రులు, ముఖ్యంగా కెరటం వనం నాగయ్య గారు మరియు ఈ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి ముందుకు సాగుతున్న మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరావు గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి ఈ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా జర్నలిస్ట్ యూనియన్ నాయకులు ఆదినారాయణ గారు మరియు వద్దిరాజు రవిచంద్ర గారు, మన రాజ్యసభ సభ్యులు, అలా అందరికీ ప్రజాప్రతినిధులందరికీ ఈ నూతన సంవత్సర సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.